కలెక్టర్ గారు, మీరు ఎటువంటి స్పందన తీసుకుని మాకు చేయాలి. మాకు అరకువేలి మండలం మాదల పంచాయతీ విలేజ్ కమలతోట గ్రామం సార్ మాది. ఇక్కడ మేము బురద నీరు తాగి చాలా తీవ్రత ఇబ్బందులు పడుతున్నాం సార్. మాకు ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పుడైనా మీరు ఇప్పుడైనా కొద్దిగా స్పందన తీసుకుంటూ అధికారులను ఎవరైనా పంపించి ఇక్కడ పరిశీలించేసి ఇక్కడ మాకు మంచినీరు ఇక్కడ సౌకర్యం చేస్తారని మీకు మనవి చేస్తున్నాం సార్. ఇదిగో చూడండి సార్, ఇప్పుడు ఇక్కడేమో ఈ ఆడపిల్లలు ఎలా నిలబడినారు సార్. ఈ బురద నీరు ఇప్పుడు తాగుకుంటూ ఇలాంటి నీరే మేము తాగుతున్నాం సార్. విష జ్వరాలతో చాలా బాధపడుతున్నాం. గతంలో ఎంతమంది కూడా ఇలాంటి నీరు తాగి మేము చనిపోయాం సార్. కొంతమంది చనిపోయారు. అలాంటి విధంగా కూడా ఎంతమందికి అప్లికేషన్లు కూడా పెట్టాం సార్. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, ప్రభుత్వాలు మారినా కూడా మాకు మా జీవితాలు మాకు మారట్లేదు సార్. మాకు అల్లూరి సీతారామ జిల్లా పాడేరు, మాకు అరకువేలి మండలం మాదల పంచాయతీ కమలతోట విలేజ్, మా తొంగగడ్డ విలేజ్, రెండు విలేజ్లు సార్. మాకు చాలా తీవ్రత ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది సార్. మాకు దయచేసి మాకు కలెక్టర్ గారు కానీ పిఓ గారు కానీ స్పందన తీసుకుంటూ మాకు ఇక్కడ అధికారులను పంపించి మాకు ఏదైనా సౌకర్యం, మంచినీరు సౌకర్యం ఇక్కడ ఏర్పాటు చేస్తారనేసి మీకు మనవి చేస్తున్నాం సార్. అయ్యా, మాకు ఈ రోజు వరకు మాకు ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా నుంచి కూడా ఎన్నో అప్లికేషన్లు పెట్టాం సార్. మాకు ఇంతవరకు ఎటువంటి గవర్నమెంట్ కూడా మాకు పొందన తీసుకోవట్లేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వము ఇప్పుడు అధికారంలో ఉంది కనుక దయచేసి మాకు మంచినీరు సౌకర్యం మాకు కల్పిస్తారనేసి గవర్నమెంట్ మేము వేడుకుంటున్నాం సార్. కానీ విష జ్వరాలతో ఇలాగే గతంలో ఎంతమంది కూడా చనిపోయారు సార్. కానీ ఇప్పుడైనా సరే ఇప్పుడు ఈ బురద నీరు తాగేసి ఇప్పుడు చాలా తీవ్రతగా ఉన్నారు చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. కానీ దయచేసి ఇప్పుడు అయినా సరే గవర్నమెంట్ కలెక్టర్ గారు కానీ పిఓ గారు కానీ స్పందన తీసుకుంటూ మాకు ఇమీడియట్లుగా మాకు ఏదైనా గవర్నమెంట్ అధికారులను ఇక్కడ ఊర్లో పరిశీలించి పంపించి మాకు ఏదైనా మంచినీరు ఇక్కడ సౌకర్యం మాకు కల్పిస్తారనేసి మేము వేడుకుంటున్నాం సార్. మేము గవర్నమెంట్ని వేడుకుంటున్నాం సార్. మాకు మా మారుమూల గ్రామంలోకి ఇంత ఇబ్బంది పడుతున్నా మాకు ఎటువంటి మాకు మెడికల్ క్యాంపు ఇక్కడ రావట్లేదు. ఒక ఎంపీటీసీ రాలేదు, ఒక ఎంపీడీఓ రాలేదు, ఒక ఎంఆర్ఓ రాలేదు, ఒక సెక్రటరీ రాలేదు. సచివాలయం నుంచి టాప్ కూడా ఒక్కరు కూడా ఇక్కడ మాకు ఎటువంటి ఇక్కడ మాకు సూచి ఒక గ్రామ సర్పంచ్ ఉన్నారండి. సర్పంచ్ కూడా మాకు ఇక్కడ ఎటువంటిది కూడా మాకు ఇక్కడ సూచి మా గ్రామము ఇక్కడ ఉంది, మా మాదల పంచాయతీలో మాకు ఒక సంబంధించిన గ్రామం ఉంది అనేసి ఇక్కడ గుర్తింపు కూడా మాకు లేదు సార్. దయచేసి మాకు మెడికల్ డిపార్ట్మెంట్ ఇక్కడ ఇమీడియట్గా పంపించాలనేసి కలెక్టర్ గారిని కూడా మేము వేడుకుంటున్నాం సార్. దయచేసి మా ప్రాణాలు కాపాడమనేసి గవర్నమెంట్ని మేము వేడుకుంటున్నాం సార్.
నమస్కారాలు. నా పేరు రామన్న, సిపిఎం పార్టీ మండల నాయకులు. ఈరోజు అరకువేలి మండలం మాదల పంచాయతీ కమలతోట గ్రామంలో రావడం జరిగింది. ఈరోజు నెల రోజుల నుంచి కూడా ఇక్కడ అనేక జ్వరాలు, జబ్బులతో గ్రామస్తులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటి వరకు కూడా ఎటువంటి వైద్య సిబ్బంది కానీ అలాగే ఎటువంటి అధికారులు కానీ ఇక్కడ పర్యటన లేదు. చాలా ఇబ్బంది పడుతున్నారు నెల రోజుల నుంచి. పాలు తాగుతున్న పిల్లలతో సహా అందరికీ కూడా జ్వరాలు, జబ్బులతో ఊరి వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కావున ఈరోజు ఈ కమలతోట గ్రామంలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి వైద్య సదుపాయం కల్పించాలని సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తున్నాము. అండ్ ఈరోజు ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అవ్వచ్చు, పంచాయతీ సచివాలయ సిబ్బంది అవ్వచ్చు, ఈ గ్రామంలో పర్యటించకుండా తెలియచేసినా కూడా ఈ జబ్బులు జ్వరాల కోసం పట్టించుకోకుండా వ్యవహరించడం సరైన పద్ధతి కాదు. అలాగే పంచాయతీ నాయకులు కూడా చొరవ తీసుకొని ఈ మారుమూల గ్రామంలో వైద్య సిబ్బంది అందుబాటులో తీసుకొచ్చి మెరుగైన వైద్యం అందించి ఈ జ్వరాల్ని నుంచి బాధపడుతున్న ప్రజల్ని ఆదుకోవాలనేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేయడం జరుగుతుంది.